త్రివేణి ఆరవ అధ్యాయము. పిఎన్ దంపతులు శాస్త్రిగారు. తలపులు విశుద్ధములుగా తలపింపుము, పలుకులమృతధారలనంగా పలికింపుము, కార్యంబులు సలిపింపుము పరహిత ప్రశస్తంబులుగాన్. శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి పద్యం. పిఎన్ దంపతులను గూర్చిన ఒక యోగానుభూతి ఇది. గురుపాదులు శ్రీ ప్రభాకర శాస్త్రి గారు తిరుపతిలో ఉంటుండగా ఒక దఫా మద్రాసు వెళ్ళారు. అప్పుడు పిఎన్ గారిని చూచుటకై వారి ఇంటికి వెళ్ళిరి. అది మధ్యాహ్నం ఒంటి గంట సమయం. అప్పటికి కొంతకాలంగా పిఎన్ గారికి మోకాళ్ళు వాచినవి, పాదములు ఉబ్బినవి. ఆ కారణంగా ఆయన గారు ఎటూ కదలజాలక మేడపైన కుర్చీలోనే పరుండి ఉంటున్నారు. డాక్టర్ గారు ఎటూ కదలకూడదని, ఆహారం తీసుకోకూడదని ఏవో నియమాలు ఏర్పరచారట. అలా నడుస్తుందా కథ. శ్రీశాస్త్రి గారు వారింటికి వెళ్ళి మేడపైకి మెట్లు ఎక్కుతున్నారట. పిఎన్ గారి భార్య అడ్డు వచ్చి, బాబుగారు, వారి ఆరోగ్యం బాగా లేదు, డాక్టర్ గారు ఎవరితోనూ మాట్లాడనీయవద్దన్నారు, పూర్తి విశ్రాంతి అవసరమట, మీరిక్కడ కూర్చోండి అన్నారట. శాస్త్రిగారు, అవునమ్మా, వారి ఆరోగ్యం బాగాలేదనే నేను వస్తున్నది. నేను వస్తేనే వారి ఆరోగ్యము సరి అవుతుంది. ఆమె, డాక్టర్ గారు వద్దన్నారండి. శాస్త్రిగారు, ఎవరా డాక్టరు? నన్ను వద్దనే డాక్టర్ ఒకడు ఇప్పుడు కొత్తగా వచ్చాడా? అదేదో నేను చూస్తాలేవమ్మా, నీ పని నువ్వు చూసుకో అంటూ మేడపైకి వెళ్ళిపోయారు. పైన వారు కూర్చున్నప్పటి నుండి యోగ కబుర్లు, కుంభకోణంలో మాస్టర్ గారితో తాను గడిపిన రోజులు, అనుభూతులు, యోగా ప్రాక్టీసులు ఎగిరిపోతున్నాయి కబుర్లు. అది వరకు ఉసూరుమంటూ కుర్చీలో కూర్చున్న పిఎన్ గారు లేచి కూర్చుండి ఉత్సాహంతో కబుర్లాడసాగారు. సాయంకాలం ఆరు గంటలకు ప్రార్థన అయిపోయింది. ఏడు గంటలయ్యింది. నేనిక వస్తానంటూ శాస్త్రిగారు లేచారు. వారితో కలిసి పిఎన్ గారు మేడ దిగి వచ్చారు సాగనంపేందుకు. క్రిందికి దిగి రాగానే పిఎన్ గారి సతీమణి, అయ్యో అదేంటండి, మీరు లేవవచ్చా అన్నారు.
శాస్త్రిగారు, లేవకూడదు గాని చక్కగా తినవచ్చు, తిరగవచ్చు అని చమత్కరించారు. ఆమె, అయ్యో అదేమిటండి, మీ కాళ్ళు మీ కాళ్ల వాపంతా ఏదండి అన్నది. శ్రీ శాస్త్రిగారు, అసలు వాపున్నదంటారా? అంతా వట్టిది, అదంతా మీ భ్రమ, డాక్టరు మాయ. మీ ఆయనకేమిటమ్మా, పెళ్లి కొడుకులా ఉన్నాడు. మేము మూడు గంటలు మాట్లాడింది మాస్టర్ గారి గురించి కదా. ఇంకా జబ్బులు ఇక్కడ ఎలా ఉంటాయి? లేచి చక్కా వెళ్ళిపోయి ఉంటాయి. పోయిన వాటిని మళ్ళీ రమ్మని పిలువకు, డాక్టర్ను కూడా రమ్మని పిలువకు, మాస్టర్ గారిని పిలువు, మరువకు, డాక్టర్ని మర్చిపో. మేము భోజనం చేస్తాం, వడ్డించు అన్నారు. ఆమె, మీరు భోంచేయండి, వారికి అన్నం పెట్టవద్దన్నారు డాక్టర్ గారు అన్నది. శాస్త్రిగారు, సరే అన్నం వద్దు, గారెలు పరమాన్నం వగైరాలు పెట్టవమ్మా అన్నారు. అందరూ ఒకటే నవ్వటం. బలవంతపుటు ఉపవాసం కొన్నాళ్లుగా చేస్తున్న పిఎన్ గారు ఆ పూట హాయిగా భుజించిరి, సుఖంగా ఉండిరి. ఇలా యమధర్మరాజుతో పరాచకాలు ఆడుతుండేవారు శ్రీ శాస్త్రిగారు. మద్రాసులో ఇంకా కొందరు మీడియంలున్నారు. మీడియములనగా శ్రీ మాస్టర్ సివివి గారి వద్ద ఇనిషియేషన్ పొందిన శిష్యులు అని అర్థము. శ్రీ వెంకట రంగనాయుడు గారు సుప్రసిద్ధ నేత్ర వైద్యులు. అప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నారు. శ్రీ నరసింహారావు గారు ప్రసిద్ధ గణిత శాస్త్రజ్ఞులు. అన్నామలై విశ్వవిద్యాలయంలో గణిత శాస్త్రాచార్య పీఠము నుండి పనిచేసి విశ్రాంతి తీసుకుంటున్నారు. శ్రీ ప్రణుతార్తిహర అయ్యంగారు ఒక మీడియం. వారు ట్రిప్లికేనులో పార్థసారథి కోవెల సమీపంలోని స్వగృహంలో నివసిస్తున్నారు. వీరికి సివివి గారి ఎడ ఇంతని వర్ణింపనలవిగానంత భక్తి విశ్వాసములు, వెన్న వంటి మనసు కలవారు. యోగమిత్రులంటే ఎంతో ప్రేమాదరములు చూపెడివారు. పిఎన్ గారు సివివి గారిని సదా అనువర్తించినట్లు శ్రీ తార్తిగారు సర్వదా ప్రభాకర శాస్త్రి గారిని అనుసరించి ఉండేవారు. శాస్త్రిగారు తార్తిగారు వారి వారి ఆఫీసు గంటలలో మాత్రమే వేరుగా ఉండేవారు. ఉదయం ప్రార్థనకు ముందుగా వచ్చిన వారు మధ్య ఆఫీసు పోగా రాత్రి పదకొండు గంటల వరకు శ్రీ శాస్త్రిగారితో యోగగోష్ఠిలో గడిపేవారు. స్వస్తి.